గత ప్రభుత్వంలో వైయస్సిపి ప్రభుత్వం గడిచిన ఐదేళ్లలో చాలా అక్రమాలు దోపిడీలు చాలా వరకు జరిగినాయి అవన్నిటి మీద డిపార్ట్మెంట్ వైజ్ డిపార్ట్మెంట్ వైస్ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో శ్వేతపత్రం విడుదల చేస్తాం ఒక్కొక్కటి చేస్తున్నప్పుడు నిజాలన్నీ బయటకు వస్తుంటే అందరూ నివ్వెరిపోతున్నారు తెలిసినవే కానీ ఇంత యథేచ్ఛగా చేస్తారా దగ్గర దగ్గర వైసీపీ రూపంలో లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు ఆక్రమణలకు గురైనవి లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు దాటి విలువ దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఇంత దారుణంగా అరాచకంగా చేస్తూ ఉంటే అదే బయటంగా అన్ని డిపార్ట్మెంట్స్ స్వేతలు బయటపడితే మీకు మొత్తం తెలుస్తా ఒక్కొక్క డిపార్ట్మెంటు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చెప్తా ఉన్నారు దీనికోసం వీళ్ళు ఇవన్నీ చేసుకోవడం కోసం ఇవన్నీ సెటరేట్ చేసుకోవడం కోసం ల్యాండ్ టైటిలింగ్ చట్టం తెచ్చారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బీజేపీ రాష్ట్ర ఫలితాల్లోనే వాళ్ళ ఆ చట్టం వద్దని చెప్పి పెడితే ఫైవ్ టువల్ చట్టము ఈ ప్రభుత్వం అని దాంట్లో లొసుకులు వాడుకోవచ్చు కదా అని చెప్పి ఎవరు లేకుండా ఇంప్లిమెంట్ చేసి పడేసారు దీనికి వ్యవహరించే దీనికి కరెక్షన్ చేసేవాడు ఎవడనంటే ప్రైవేట్ వాళ్ళని ఎవరైనా పెట్టుకోవచ్చు అంట ఆలో చిన్న లొసుకుని పెట్టుకొని వాళ్ళు కాజేసిన భూములన్నీ సెట్ చేసుకోవడం కోసం దీన్ని ఇమ్మీడియట్గా అమలు పరుచుకున్నారు అంత హడావిడిగా అరాచకానికి హద్దు లేకుండా పోయిందని చెప్పడానికి ఇది ఎవరే కానీ ఇంప్లిమెంట్ చేయ దేశంలో చేయాల్సిన అవసరం లేని దగ్గర కూడా వీళ్ళు ఇంప్లిమెంట్ చేశారు ఇంత దారుణమైన ప్రభుత్వాన్ని నుంచి జనాలు బయటపడ్డారంటే ఇప్పుడు మనం దాన్ని ఎంత తెలివిగా జనాలు కూడా ఆలోచించారనేదానికి ఒక నిదర్శనమే గమనిస్తూ ఉంటారని చెప్పేదానికి నిన్న జరిగిన ఎలక్షన్ రిజల్ట్ ఒక ఉదాహరణ ఈ అక్రమాలతో ఇంక పోల్చుకుంటే హౌసింగ్ కాలనీలు హౌసింగ్ కాలనీలు ఎక్కడ రావాలో వైసీపీ నాయకులే చెప్పేవాళ్ళు ఈ ఏరియాలో కావాలని ఇలా కాలనీ వస్తుందని చెప్పి పక్కన రియల్ ఎస్టేట్ కొంటారు దానికన్నా ముందు భూములు వీళ్ళే కొనడం రైతుల దగ్గర తక్కువ ధర కొనడం గవర్నమెంట్కు ఎక్కువ అమ్మడం ఇట్లా రకరకాలుగా అవన్నీ కూడా బయటికి తీస్తారు ఎంత ఎకరా పోతామని అక్కడ దాన్ని ఎంతకు వాళ్ళు కొన్నారు ఎంతకు అమ్ముతా వచ్చినారు వైసీపీ నాయకులు ఇవన్నీ కూడా బయట తీయడం జరుగుతుంది ఈ లెక్కలు అయితే అనేకమైన లెక్కలు ఉన్నాయి హౌసింగ్లో జరిగినవి అవి ఇంకా మీకు అరాచకాలు ఇంకా జస్ట్ కొన్ని ఎగ్జాంపుల్కి చెప్తాయి ఓ తీసి రాసుకున్నాను చెప్పి స్టూడియో భూములు కబ్జా చేశారు వృద్ధాశ్రమానికి ఇచ్చిన హైగ్రీవ భూములు తిరుపతిలో మఠం భూములు ఏదాన్ని వదలలేదు ప్రతి ఒక్కటి కూడా కవర్ చేసుకుంటా పోయినారు పద్ధతి ప్రకారం దీన్ని వదలకూడదు దీని దీన్ని కూడా మనం చేయొచ్చా లేదా అని కూడా ఆలోచించలేదు మటం భూములు కూడా తీసుకుంటా పోయినారు పొంగనూరులో అయితే తొమ్మిది వందల రెండు ఎకరాలను కూడా కొట్టేసినారు ఇటు విలువ చూస్తే చిత్తూరులో ఏడు రెండు ఎకరాలు మొత్తం దగ్గర దగ్గర పదమూడు వేల ఎనిమిది వందల ఎకరాల భూములను వైసీపీ నేతలు దారాదత్తం చేశారు ఇంకా వాళ్ళకి ఇచ్చేసారు గవర్నమెంట్ హయాంలో ఉండేవి భూములు అయితేనేమి మొత్తం రకరకాల భూములు గవర్నమెంట్కి సంబంధించిన భూములు కూడా ఇంత దారుణం చేస్తా ఉంటే కూడా ప్రభుత్వం కళ్ళ మూసుకుంటామని అధికారులకు తెలియకుండా ఏం కాదు ప్రభుత్వానికి తెలియకుండా కాదు ప్రతి ఒక్కటి తెలిసి చేసింది ఒక పథకం చేసింది రిషుఖండ్లు అయితే ఐదు వందల కోట్లు పెట్టి ప్యాలెస్ ఆయన ఉండడానికి ఇల్లు కట్టచ్చు సీఎం ఉండడానికో సీఎం గెస్ట్ హౌస్కో లేకుంటే వాళ్ళు చెప్పే కారణాలు ఏంటంటే ప్రైమ్ మినిస్టర్ వస్తేనో గవర్నర్ వస్తేనో ఒక రకమైన ఇల్లు లేదు గెస్ట్ హౌస్ కావాలని చెప్పారు దానికి ఆరు వందల కోట్లు పెట్టాల్సిన అవసరం ఉంది అంతకు ముందున్న రిషికొండలో ఏదైతే టూరిజం హోటల్ ఉందో అది కూడా చాలా బాగుంది దాన్ని రెనోవేట్ చేసి ఒక పద్ధతి వరకు పెట్టుకో అంటే బాగానే ఉండేది కానీ తో పది పదిహేను కోట్లలో అయిపోవాల్సింది దానికి ఐదు వందల కోట్లు అంటే జనాలకు ఎవరికి తెలియదు అనుకుంటున్నారు కేవలం ఆయన డిజైన్లు ఆర్కిటెక్చర్ బయటపడదా ఆయన కోరికలు ఆయన ఆయన టేస్ట్ అందరికీ తెలుసు ఆయన ఎలా కట్టుకున్నాడో ఇక్కడ అలాగే కట్టుకున్నాడు ఆయన ఉండబోతుంది నేను ఇంకా తర్వాత ఇక్కడే పర్మనెంట్గా ఉంటానన్న ఆలోచనతో అవన్నీ కట్టుకుంటా వచ్చాడు ఎంత దారుణం ఇంకా వైసీపీ కార్యాలయాల కోసం ప్రతి చోట రెండు రెండు ఎకరాలు ముప్పై మూడు ఏళ్ళు ముప్పై మూడు కార్యాలయం కావాలనుకున్నారు ఒక ప్రతిపక్క వెంత కావాలి అంత కాస్ట్లీ భూములు కూడా అతి తక్కువ ధరకులు ఈజుకించుకుంటూ పోయారు ముప్పై మూడేళ్ళు ముప్పై మూడు వేలు దాంట్లో బంగ్లాలు కట్టేసినారు ఏది వదలలేదు కొండలు గుట్టలు చెరువులు పోనీ ఇది గవర్నమెంట్కి ఏమైనా లాభం జరుగుతుందా గవర్నమెంట్ ఖజానాల్లోకి ఏమైనా డబ్బు వస్తుందా తీసుకుంటానంటే ఇక్కడ కానీ లేదు కేవలం వాళ్ళ జోబిలో పోవడానికి ఎక్కడే కానీ పర్మిషన్ లేకుండా యథేచ్ఛగా దోలుకుంటా ఉన్నారు ఇది ఇది లేదనకుండా చెప్తున్నారు ప్రతి చోట ఆక్రమణ లేదు ప్రతి చోట వనరులు వాడుకోవడమే ఎన్ని ఎందుకు మళ్ళా ఇప్పుడు చెప్తా ఉన్నాం అని అంటే ఇంత ముందు ఆరోపణలు మాత్రమే అని అంటా వచ్చినారు ఇప్పుడు ఒక్కొక్కటికి సాక్ష్యాలతో పాటు బయట పెడతారు మీరు చేసిన అన్యాలు ఏం జరుగుతూ ఉందనేది ప్రజలందరికీ తెలియాలి వాళ్ళందరూ తెలియడం కోసమే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం శ్వేతపత్రాలు విడుదల చేస్తూ ఉంది ఇక్కడి నుంచి ఎవరన్నా ఇటు చేసినా కూడా మేము కూడా ఊరుకునేది లేదు ఇప్పుడు కూడా వాళ్ళలో కొద్దిమంది కాంట్రాక్టులు భయం లేకుండా యథేచ్ఛగా దాని మీద అక్రమాలకు పాల్పడుతున్నారు అవన్నీ కూడా కంట్రోల్ చేస్తూ ఉన్నాం ఎవరన్నా చేస్తుంటే కూడా ఖచ్చితంగా నోటీస్కి వస్తే డిపార్ట్మెంట్కి తీసుకుపోతే వాళ్ళ దగ్గర చెప్పి గట్టిగా స్టేట్ యాక్షన్ తీసుకోమని చెప్తా ఉన్నాం ఉచిత ఇసుకను ముందు ఇస్తా ఉంటే దాన్ని ఆపేసి జేపీ వెంచర్స్ వాళ్ళకు వాళ్ళకి వీళ్ళకి వచ్చి విపరీతమైన కమిషన్ తీసుకున్నాడు ఉచిత ఇసుక ఇచ్చే విధానాన్ని తీసేసి ఇసుకను అమ్మడం మొదలుపెట్టాడు సరే రెవెన్యూ గవర్నమెంట్కి వస్తుందంటే లేదు ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చిపెట్టినాడు కాంట్రాక్ట్ ప్రకారంగా ఎనిమిది వందల కోట్లు వాళ్ళకి రైట్ ఆఫ్ చేసాడు మేము కట్టలేము ఇసుకలో మాకు నష్టం వచ్చింది నేను ఎవడన్నా నమ్మేదనుకుందా ఇసుకలో నష్టం వచ్చిందే అనుకన్నా తొంభై ఎనిమిది లక్షల టన్నులు ఇసుక మింగేసిన తొంభై ఎనిమిది లక్షల టన్ను అద్దు అదుపు లేదు కాబట్టి శ్వేతపత్రం విడుదల చేసామనేది పక్క అది పక్కన పెడితే మా ప్రభుత్వంలో ఏం జరుగుతుంది కూడా ప్రతిసారి కూడా శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి మా ముఖ్యమంత్రి గారు అనుకుంటా ఉన్నారు అంటే ఎప్పటికప్పుడు క్లీన్గా ఇది జరిగింది ఇంత వాడుకున్నారు ఇంత జరుగుతూ ఉందని చెప్పి అందరికీ తెలియాలి కాబట్టి ఇట్లాంటి అరాచక పాలన మళ్ళా రాకూడదు మంచి పాలన అంటే ఎలా ఉంటుందో చూపించడానికి మా చంద్రబాబు నాయుడు గారు నడుం బిగించారు ఆయన మీద నమ్మకంతో ప్రజలు ఓట్లు వేసారు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి ప్రతి నిమిషం మేము పోరాడుతూనే ఉండాలి మాకు కూడా అదే ఇన్స్ట్రక్షన్స్ ప్రతి నిమిషం ప్రజల్లో వాళ్ళు చేసిన తప్పులు మన వాళ్ళు చేయకుండా రిపీట్ అవ్వకుండా ఏమేమి ఎవరికైనా ఇబ్బందులు ఉంటే చేయాలని చెప్పడం జరుగుతోంది ఆ విధంగా మేము ముందుకు పోతా ఉన్నాం ఇలాంటి అక్రమాలు ఇక మీదట జరగవు మా ప్రభుత్వంలో ఇంకా వేరే వాళ్ళని కూడా జరగనీయకుండా కూడా చట్టాలు తీసుకొస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు